హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Rama Healthy Recipes. ఈరోజు వీడియోలో సూపర్ హెల్దీ ఫుడ్ని మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. మనం మర్చిపోతున్న అమ్మమ్మల నాయనమ్మల కాలం నాటి రాగి తోప రెసిపీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు, పెద్దవాళ్ళు, ముసలివాళ్ళు అనే తేడా లేకుండా అందరూ తినాల్సిన సూపర్ హెల్దీ ఫుడ్ అన్నమాట ఇది. మనం రెగ్యులర్గా షుగర్తో చేసుకునే స్వీట్కి బదులు ఈ విధంగా బెల్లంతో చేసుకునే రాగి తోపాని చేసి చూడండి. బలానికి బలం వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ. మంచి బలంతో పాటు కాల్షియము, ఐరన్, ఫైబరు, హార్ట్ హెల్త్ని ఇచ్చే ఈ రాగి తోపాని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దామా. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక కప్పు తురిమిన బెల్లాన్ని వేస్తున్నాను. ఒక కప్పు తురిమిన బెల్లంకి 2 కప్స్ వాటర్ వేసుకోవాలి. 2 కప్స్ వాటర్ వేసుకున్న తర్వాతని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో కలుపుతూ బెల్లాన్ని పూర్తిగా మరగనివ్వాలి. పూర్తిగా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాతని బెల్లం అంతా బాగా పూర్తిగా కరిగిపోవాలి. కరిగిపోయిన తర్వాత చూసారా, బెల్లం అంతా బాగా కరిగిపోయింది కదా. ఇప్పుడు బాగా ఒక 2 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత పొయ్యి ఆఫ్ చేసుకొని బెల్లాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మూకుడు తీసుకొని మూకుడులోని ఒక 3 స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకొని దాంట్లోని కట్ చేసి పక్కన పెట్టుకున్న కొబ్బరి ముక్కల్ని వేస్తున్నాను. కొబ్బరి ముక్కలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఈ వేగిన కొబ్బరి ముక్కలు వస్తుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కొబ్బరి ముక్కలు కొంచెం ఎర్రగా వేగిన తర్వాతని దీంట్లోని కొంచెం వేగాక అప్పుడు జీడిపప్పు ఒక పావు కప్పు వేస్తున్నాను. జీడిపప్పు కూడా చిన్న ముక్కలు చేసుకొని వేసుకోవాలి. అప్పుడు జీడిపప్పు కొబ్బరి ముక్కలు రెండు కలిపి కొంచెం బాగా ఎర్రగా వేగాలి. కొంచెం ఎర్రగా వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే మూకుట్లో మరి కొంచెం నెయ్యి వేసుకుని ఒక బౌల్ రాగిపిండి, అదే మనం బెల్లం తీసుకున్నాం కదా, అదే కప్పుతో రాగిపిండి తీసుకుంటున్నాను. రాగిపిండి నెయ్యిలో వేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా తాపిగా ఎర్రగా వేగనివ్వాలి. సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుని బాగా ఎర్రగా వేగనివ్వాలి, పచ్చి లేకుండా. ఇది ఎంత బాగా వేగితే తోప టేస్ట్ అంత బాగుంటుంది. బాగా ఎర్రగా వేగాలి. బాగా ఎర్రగా వేగిన తర్వాత బెల్లాన్ని కరిగించి పక్కకి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇప్పుడు వడకట్టుకుందాం. దీంట్లోకి బెల్లం వాటర్ అంతా ఇందులో వేసుకున్న తర్వాత కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. మంటని సిమ్లో పెట్టుకుని కంటిన్యూగా కలుపుతూ ఉంటే ఉండలు అనేవి కట్టకుండా సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం సన్నటి సెగ మీద సిమ్లో పెట్టుకుని చేసుకుంటే అప్పుడే మనకి ఈ రాగి తోప అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీతో అలాగే మంచి టేస్ట్గా చాలా బాగా వస్తుంది.
మనం వేయించి పక్కకు పెట్టుకున్నాం కదా జీడిపప్పు, కొబ్బరి, ఆ రెండు కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. రాగి తోప విడికుంచుకునేటప్పుడు మూకుడికి అంటుకోకుండా ఉండాలి అంటే నెయ్యి కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకుంటే 2-3 సార్లు బాగా కలుపుకొని నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉంటే మూకుడికి అంటుకోకుండా బాగా వస్తుంది. ఆల్మోస్ట్ రాగి తోప రెడీ అయిపోయిందండి. లోని ఒక అర స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకుంటే రాగి తోప రెడీ అయిపోయిందండి. మూకుడు నుండి రాగి తోప ఎప్పుడైతే సెపరేట్ అవుతుందో అప్పుడు రాగి తోప రెడీ అయిపోయినట్లేనన్నమాట. అలా తయారు చేసుకున్న రాగి తోప 3-4 రోజుల పాటు నిలువ ఉంటుంది. ఇలా ప్యాన్ నుండి సెపరేట్ అవుతున్నప్పుడు పొయ్యి ఆఫ్ చేసేసుకొని మనం వేడివేడిగానైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదా కొంచెం చల్లారిన తర్వాతైనా సర్వ్ చేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్. 2-3 స్టెప్స్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఎంతో హెల్తీగా ఉండే రాగి తోపని మీరు కూడా ఒకసారి ట్రై చేసి పిల్లల చేత తినిపించండి. మంచి స్ట్రాంగ్గా చాలా హెల్తీగా తయారవుతారు. మనకు కూడా చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇంత టేస్టీగా హెల్తీగా ఉండే రాగి తోపని మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందన్నది నాతో ఫీడ్బ్యాక్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ హెల్తీ రెసిపీస్ కోసం Rama Healthy Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you.